హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను పొన్నగంటి కూరతో పచ్చడి చేయబోతున్నానండి. ఈ కూర పల్లెటూరులో ఉండే వాళ్ళకి చాలా మందికి తెలుసు. సిటీలో కూడా మనకి మార్కెట్లో దొరుకుతూనే ఉంటుంది. ఈ పొడవుగా ఉండే ఆకులతో ఉంటుంది కదండి. ఇది వచ్చేసి కంటికి మాత్రం చాలా మంచిదండి. రెటీనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తిన్నా కూడా ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి అన్నమాట. దీన్ని శుభ్రంగా ఇలా ఒలిచేసుకొని దీనికి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా ఆవాలు వేసి వేయించుకోవాలండి. ఈ పచ్చడి ఇవి వేయడం వల్ల ఏంటంటే మనకి ఆకుకూరతో చేసిన పచ్చడిలాగా ఉండదన్నమాట. మంచి ప్రోటీన్ రిచ్గా అవుతుంది. దీంట్లోకి కొన్ని నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేయడం వల్ల కూడా మంచిగా టేస్ట్ అనేది పచ్చడికి బాగుంటుంది. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోండి. చిన్నపిల్లలు తింటే కొంచెం తక్కువ వేసుకోండి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పచ్చిమిరపకాయలు వేగే వరకు కూడా వేయించేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇది పిల్లలకి కంటి చూపు ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కూడా ఇది రెగ్యులర్గా పెడితే ఆ ప్రాబ్లమ్స్ నుంచి చాలా మందికి రెక్టిఫై అవుతుందంటండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఆకునంతా శుభ్రంగా ఇలా కడిగి మనం ఏదైతే మూకిడిలో వేయించేసుకున్నామో అందులోనే వీటిని కూడా వేసి సిమ్లోనే వేయించుకోండి. ఎందుకంటే ఎక్కువ మంట మీద వే మనం వేయించేసుకున్నాం అనుకోండి, దీంట్లో ఉండే ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ కూడా పోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి సిమ్లోనే మెల్లగా మగ్గించుకోవాలి. ఇందులోకి వాటర్ అనేది రావడానికి కొద్దిగా కల్లుప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇది లైట్గా ఇలా మగ్గుతుంది కదండి. మగ్గిందని అంతటిని కూడా మనం ఏదైతే ఇంతకు ముందు వేయించి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదండి, వాటన్నిటిలోకి ఈ వేయించుకున్న ఆకులన్నీ కూడా తీసుకొని పెట్టుకోవాలన్నమాట. వీటిని చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకోవడానికి ముందు మనం వీటిలోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. ఎందుకంటే దీనికి ఆకులకి అనేది పులుపు అనేది ఉండదండి, అంటే మనకి టేస్ట్లెస్గానే ఉంటుంది. పప్పు కూడా చేసుకోవచ్చు దీంతో. పప్పు చేసినా ఏది చేసినా కూడా దీంట్లోకి కొద్దిగా పులుపు కోసం అనేది మనం చింతపండు అనేది యాడ్ చేసుకోవాలి. ఇది చింతపండు పేస్ట్ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకుందే ఉందండి. ఆ చింతపండు పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలనేది కూడా ఒక వీడియో ఉంది, అది కూడా చూడండి. ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ మెత్తగా మనం ఈ పచ్చడిని అనేది మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇలా పట్టేసుకున్న తర్వాత దీన్ని మనం తాలింపు పెట్టుకోవాలండి. ఆ తాలింపు పెడితేనే రుచి బాగుంటుంది ఇది. దీంట్లోకి కొద్దిగా పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకొని దీంట్లోకి కొద్దిగా దంచిన వెల్లుల్లిపాయలు, ఒక రెండు నుంచి మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, వీటన్నిటిని వేసి వేయించేసుకున్న తర్వాత మనం నూనె వేడిగా ఉండగానే ఈ పచ్చడి ఏదైతే ఉందో దాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇది రెండు నుంచి మూడు రోజుల పాటు నిల్వ ఉంటుందండి, అంతే, ఎక్కువ రోజులు అయితే ఉండదు. ఎందుకంటే మనం వాటర్ వేసి చేస్తాం కదా.
రెండు నుంచి మూడు రోజులు మాత్రమే నిల్వ ఉంటుంది. కానీ ఇది మాత్రం కళ్ళకైతే చాలా మంచిదండి. మీరు ఖచ్చితంగా ఇంట్లో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ పెట్టండి. దీంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ పచ్చడిని మనం టిఫిన్స్లోకి వాడుకోవచ్చు, అన్నంలోకి వాడుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా తినొచ్చు అనమాట. ఇడ్లీలోకైనా బాగుంటుంది, అట్లలోకైనా బాగుంటుందండి. పిల్లలు ఎందులోకి తింటారనుకుంటే అందులోకి మీరు పెట్టి వాళ్ళు ఖచ్చితంగా తినేలాగా మాత్రం చేయండి. ఇది ఖచ్చితంగా మీరు ఇంట్లో ట్రై చేయండి. Thank you for watching.